తొందరగా. చాలు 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 చాలు, తీసుకో.
దండాలయ్యా.
ఓకే.
జాలిగుండనమాట. నీకు నిజంగా మ్యూజిక్ అంటే అంత ఇష్టమా?
యా, అందుకే మ్యూజిక్ గ్రూప్ స్టార్ట్ చేస్తా.
ఏ, మా మమ్మీకి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంతమంది తెలుసు. మేబీ తను హెల్ప్ చేస్తుందేమో. నేను కూడా కాస్త పాడతాను.
ఏది?
<laughs> గాడ్ డేంజర్, ఎర్లీ మార్నింగ్ నాకు ఆడిషనా?
ఓకే సిటీ గర్ల్, నువ్వు మా ఊరు ఎందుకు వచ్చినట్టు?
సార్ కీ సార్.
ఎవర్రాదే?
అది చిన్నబాబు.
రేయ్, ఆ గేట్లు మూసేయండి రా.
అయ్యగారండి కాఫీ.
అన్నపూర్ణ, వైష్ణవమ్మ కొడుకు మళ్ళీ పట్నం వెళ్ళిపోతున్నాడు. చివరికి ఊళ్ళో ఉండేది నువ్వు, నేను. నువ్వు పాలు ఇవ్వక తప్పదు, నేను అమ్ముకోక తప్పదు. తిను తిను తిను, గడ్డి తిను.
So what is the man?
ఒకసారి గిటార్ వాయిస్తావా?
Post బాగుంది కదా?
అది కాదు మేడం, జస్ట్ మంచి వ్యూ కోసం చూస్తున్నాను.
Nice view.
<laughs>
ఏయ్, మీరు అది వాయిస్తారా?
యా,
నేను నా ఫ్రెండ్ ఒక మ్యూజిక్ గ్రూప్ స్టార్ట్ చేయబోతున్నాం. ఆడిషన్కి మీకు ఏమైనా అభ్యంతరమా?
నేను రెడీ.
Yeah, So ఇప్పుడు ఓకేనా?
fine. Right.
That's great. Come. Hey, he's Abhinay. Abhinay,
Hi.
Hello.
ఇందుకే నీ పేరు?
Munna.
I want 25,000 now, 75,000 tomorrow. లక్షకి పైసా తగ్గినా ఒప్పుకోను.
వీలైతే
ఇప్పుడు అంత డబ్బు మా దగ్గర లేదు, but you're great.
This baby packs in quite a punch, yeah. Your neighbors are going to love it, yeah. Your neighbors are... Oh. ఈ బేబీలో ఉండాల్సినవన్నీ ఉన్నాయి. Your neighbors are going to like it.
I'll take it. నాకు కావాలి, బట్ ఆన్ వన్ కండిషన్.
ఏదైనా సరే మ్యాన్.
దాంతోపాటు నువ్వు రావాలి.
Not at all. చూసిన వాళ్ళు ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోతారు. Mrs Naidu, you look absolutely fabulous.
నువ్వు అలాగే అంటావు.
Of course. ఈ డ్రెస్ లో మీ వయసు 5 ఏళ్ళు తగ్గిపోయింది.
నిజంగానా?
రియల్లీ?
ఏ, లోపలికి రండి.
I mean it.
Mummy, వీళ్ళిద్దరు నా friends.
Pinky, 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 come here darling. నువ్వు చెప్పు మిస్సెస్ నాయుడు, ఈ డ్రెస్ లో ఎలా ఉందో. Be honest. నా క్లోజ్ ఫ్రెండ్, బాగా చూసి చెప్పు.
I think మిమ్మల్ని మీ వారు ఈ డ్రెస్లో చూసారంటే no no Mrs Naidu, no. ఆయనకి అసలు బీపీ ఉంది, పడిపోతారు.
నాన్ సెన్స్. ఇప్పుడు పడిపోవడం ఏంటి? నా అందాన్ని చూసి ఎప్పుడో పడిపోయాడు.
మీకు ఓకే అయితే ఓకే.
నేను తీసుకుంటాను.
Cash or card?
Card.
Let's go.
Just looking.
Ma'am, మా ఫ్రెండ్స్ పరిచయం చేస్తాను.
Excuse me. Of course, you wonderful talented friends. ఒక్క నిమిషం, మీలో అభినయ్ ఎవరు?
నేనే.
Hi, I'm so happy to meet you guys. మీ గురించి చెప్తూనే ఉంటుంది తను. అటు పైకి వెళ్ళండి and feel at home.
Okay.
ఏమన్నా పనుంటే పిలుస్తా.
ఓకే మా, thanks. చలో.
చూడు Mrs Naidu, I love being surrounded by beauty and art and culture.
Well, ఇక్కడే.
ఇక్కడ?
ఎస్, ఎలాగోలా మేనేజ్ చేయాలి, చూస్తావుగా. హే, దాన్ని అక్కడ పెట్టే. Hey, take care, take care, take care. అది త్రిష డ్రెస్, చాలా ఎక్స్పెన్సివ్.
ఇక్కడ కత్తి లాంటి పిల్ల పింకీ అని ఉండాలి, but I think I mean wrong address.
No no, నువ్వు వచ్చింది రైట్ ప్లేసే. నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నావు.
నువ్వా పింకీ? ఓ గాడ్, నేను ఎక్కడికి వెళ్ళినా ముసలాళ్ళు తగులుతారేంటబ్బా.
పింకీ వాళ్ళు పైన ఉన్నారు.
పీస్, శాంతించండి. Peace, peace, peace. Hi brothers.
Hey Balaji, meet Munna.
Hi
తను Pinky.
hi.
Hi balls, Pinky.
Hey, it's Balls, okay, not Balls.
Okay okay balls.
Just call me Balls.
Yeah.
That was good. నా ఇంకోసారి చేద్దాం.
Yeah.
1 2 3 4.
Oh, darling, don't worry. Trust me. Trust me.
నేనేమన్నా పిల్లల తల్లిలా కనిపిస్తున్నానా మీకు?
I'll set it fine.
నేను కుట్టమంది engagement dress.
Please have trust in me. Nothing is going to go wrong.
What is this?
Please. Please don't worry. నేను సరి చేస్తాను కదా.
నెల రోజులు నడిచాను.
ఏంటి ఆడగోల?
ఎంగేజ్మెంట్ ఎలా వేసుకోను?
Please, please don't have patience.
ఊరుకో ఊరుకో ఏంటమ్మా?
Have patience, patience, have patience.
లెన్స్ ఎంత పెట్టమన్నాను, నువ్వు ఎంత పెట్టావు?
A, what happened?
Have.
Huh? ఏం జరిగింది?
ఆగమ్మా, నేను ఎవరు ఏం చెప్పినా విన్ను.
Please, tell her.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Don't worry.
హే, అది అడ్జస్ట్ చేయొచ్చు, not a problem.
నేనంతా సరి చేస్తాను కదా నేను.
అరగంటలో నాకు బట్టలు కుట్టివ్వాలి.
మీరు ఏం worry అవ్వద్దు.
We'll take
Please, please don't have.
నేనేం విన్ను, అదంతా నాకు అనవసరం.
నేను చూసుకుంటాను కదా.
మమ్మీ, నేను ఇప్పుడే వస్తాను.
Don't worry, నేను సరి చేస్తాను.
Abhinay, what's the matter?
అలాంటి చోట నేను పని చేయలేను.
అలాంటి చోటు అంటే అర్థం?
అరే కనీసం రిహార్సల్స్ కూడా సరిగ్గా చేయలేవు. ఓ డార్లింగ్, అవసరం ఉంటే పిలుస్తాను. మిస్సెస్ నాయుడు, ఏంటి చెత్తంతా?
హలో హలో హలో, ఒక్క నిమిషం, ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు? అభి, కొన్ని విషయాల్లో మనం క్లియర్గా ఉంటే బెటర్, ఓకే? మనకి రిహార్సల్స్కి ఓ ప్లేస్ కావాలన్నా అది చూపించాను నేను. నేను నిజాయితీగా బతకడానికి ఆ షాప్ ఒకటే ఆధారం. నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపో.
నువ్వేదో సాయం చేస్తావు అనుకున్నా.
నువ్వు మ్యూజిక్ గ్రూప్ స్టార్ట్ చేస్తావు అనుకున్నాను.
నువ్వు ప్లేస్ గురించి చెప్పలేదు.
ఈ పొగరు మొండితనం చూస్తుంటే నాకెంత ఒళ్ళు మండిపోతుందో తెలుసా?
Bravo, bravo, bravo.
ఇంకెక్కడైనా ట్రై చేద్దామా?
గైస్ వినండి, మీరు అద్భుతంగా చేశారు. రియలీ.
మ్యామ్.
పింకీ, పింకీ బేబీ, నేను చెబుతున్నాను, మీకు చాలా పెద్ద పేరు వస్తుంది. కాకపోతే మరొక్కసారి ట్రై చేయాలంతే.
అనుకున్నట్టుగా మీ బ్యాలెన్స్ పేమెంట్, మీ అకౌంట్ సెటిల్ అయిపోయింది, రైట్?
మా మ్యూజిక్ ఎలా ఉంది?
ఎవరు కంప్లైంట్ చేయలేదే.
మీరేమనుకుంటున్నారు? ఆగండి, మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియాలి.
నిజంగా అభిప్రాయం చెప్పమంటారా? ఇక్కడ కొన్ని వందల్లో వేలల్లో మ్యూజిక్ ట్రూప్స్ ఉన్నాయి. వాళ్ళదే నిజమైన మ్యూజిక్ అంటారు. కాకున్నా మీరు అలాంటి వారే. ఎందుకో మరి పిచ్చెక్కినట్టు వైట్స్ లాగానో, పిచ్చెక్కినట్టు బ్లాక్స్ లాగానో you who అంటారు. హే, నా అభిప్రాయం అది.
మా మ్యూజిక్ మీకు నచ్చకపోతే అది మీ కర్మ.
మీ మ్యూజిక్ నాకు నచ్చలేదంటే అది మీ కర్మ.
అభి సార్, సార్ మాకు కాస్త టైం ఇవ్వండి సార్.
కావాల్సినంత తీసుకోండి, కానీ నా టైం వేస్ట్ చేయకండి.
పింకీ, పింకీ డార్లింగ్, ఎక్కడున్నావు? ఏమైందమ్మా? Don't worry about it darling. Come on, ఈ మేకప్తో ఇలానే పడుకుంటావా నువ్వు? చెప్పు. ఆగునే తీసేస్తా. ఇలానే ఉంచేస్తే ఇదంతా ముఖమంతా అలుక్కుపోయి చిన్న బూచిలాగా అయిపోతావు.
నేను ఆ ఊరెళ్ళానమ్మా.
ఏ ఊరది?
I had to go. నీకంత ముఖ్యంగా అనిపించకపోవచ్చు, కానీ మా నాన్న 20 ఏళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయింది అక్కడే.
That's not true Pinky. Oh God, నీకెలా చెప్పను, నేనెన్నో చేదు జ్ఞాపకాలు మర్చిపోవాలనుకున్నా. I just want get on with my life.
నాన్న నువ్వు ప్రేమించలేదు. నీ సుఖమే నువ్వు చూసుకున్నావు.
ఆలోచించి అంటున్నావా అమ్మా? ఇంత అన్ఫేర్గా ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు నాతో ఫేర్గా ఉన్నావమ్మా. నాన్నంటే నీకు ఇష్టం లేదు, కానీ నాకుంది.
పింకీ, అతను చనిపోయినాటికి చిన్నదానివి నువ్వు.
నా చైల్డ్హుడ్ మెమరీస్ అని నాన్నతోనే అమ్మా.
I know, అతని మంచి గురించే నీ జ్ఞాపకం ఉంది, ఇంకా తెలియాల్సినవి
ఏంటమ్మా తెలియాల్సినవి?
ఏంటి నీ జ్ఞాపకాలు పింకీ? మీ నాన్న రోజంతా తాగేవాడని గుర్తుందా? నన్ను రోజు కొట్టేవాడని గుర్తుందా నీకు? ఇవన్నీ నీ నుంచి దాచాను. I really tried. అతన్ని నువ్వు ద్వేషించడం నాకు ఇష్టం లేదు. అతను చెడ్డ భర్తే కావచ్చు, కానీ నువ్వంటే అతనికి ప్రాణం. It's okay. I'm all right, baby. I can handle it. Pinky, నీకు యాక్సిడెంట్ తెలుసా? దానికి పూర్తి కారణం అతనే. He was completely drunk. ఆ ఊరి జనాన్ని చంపాడు.
నీకు విషయం చెప్పాలి అభినయ్. నువ్వు తాగావా?
యా, తాగాను.
నా వల్ల కావట్లేదు అభి.
నీ తప్పే ఉంది ఇందులో. ఇది నా పొరపాటు. నా రాగాల్లో జీవం లేదు. అది ఈరోజు జరిగిన దాంట్లో.
ఇవాళ జరిగిన దాని గురించి కాదు అభి, జరిగిన తప్పు.
తప్పొప్పుల గురించి వదిలేయి, లెక్కలు కాదు, సంగీతం. అది గుండెల్లోంచి రావాలి. మ్యూజిక్ మ్యాజిక్ చేయాలి. ఉంది, అది మనసులో ఉంది, ఏదో మూల ఉంది. మనం దాన్ని పట్టుకోవాలి.